తాగటానికి చంద్రబాబు నాయుడు గారు పర్మిట్ రూముల పేరుతో పర్మిషన్స్ ఇచ్చాడు. ఎస్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారావారి సారా తాగటానికి నారావారి కేబినెట్ నిన్న నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు మద్యం దుకాణాలకు సంబంధించి ప్రతి ఒక్క మద్యం దుకాణానికి పర్మిట్ రూమ్ కి నిన్న చంద్రబాబు నాయుడు గారు గేట్లు ఎత్తేశాడు. ఇప్పటికే రాష్ట్రంలో అరవై ఐదు వేలకు పైగా బెల్ట్ షాపులు ఉన్నాయి, మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు మద్యం దుకాణాలు ఉన్నాయి. మద్యం గుడి పక్కన బడి పక్కన ఏర్లై పారుతా ఉంది. స్కూల్కి వెళ్ళేటటువంటి పిల్లలకు కూడా దీన్ని అలవాటు చేశారని చెప్పి సాక్షాత్తు తెలుగుదేశం ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావే చెప్పినటువంటి పరిస్థితి. తిరుపతి లాంటి నగరంలో భూమన అభినయ్ రెడ్డి గారు వెళ్ళి ఏదైతే మద్యం దుకాణాలకు సంబంధించి పొద్దున్నే మద్యం అమ్ముతున్నటువంటిది చూపించినటువంటి పరిస్థితి. ఇలా ఈ రాష్ట్రం అంతా ఎక్కడికక్కడ మద్యం ఏర్లై పారుతా ఉంది. కేవలం చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు తన తనకు వచ్చేటటువంటి డబ్బుల కోసం ఏదైతే ఇప్పుడు పర్మిట్ రూములకు పర్మిషన్స్ ఇస్తే వీళ్ళంతా సిండికేట్ కాబట్టి కొన్ని వందల కోట్ల రూపాయలు తీసుకొని చంద్రబాబు నాయుడు గారికి ప్రతి నెలా ఇస్తారు. మొన్న షాపుల దగ్గర కూడా సిండికేట్ అయ్యారు. అలానే మద్యంలో మార్జిన్ పర్సంటేజ్ ని మద్యానికి సంబంధించి దుకాణాలకు సంబంధించి మార్జిన్ ని పద్నాలుగు పర్సెంట్ పెంచడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంవత్సరానికి మూడు వేల కోట్ల నష్టం వస్తున్నా చంద్రబాబు నాయుడు గారికి మాత్రం వందల కోట్లు లాభాలు వస్తాయి కాబట్టి ఆ విధంగా చేశాడు. ఈయన ఎప్పుడు అధికారంలో ఉన్నా కూడా అంతే. అంతకుముందు కూడా నాలుగు వేల మూడు వందల తొంభై మద్యం షాపులు ఉండేవి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు. నాలుగు వేల మూడు వందల తొంభై పర్మిట్ రూములు ఉండేవి, నలభై ఐదు వేల బెల్ట్ షాపులు ఉండేవి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక అవన్నీ తీసేశాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు కేవలం మద్యం మీద రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడు ముప్పై ఐదు వేల కోట్లు టార్గెట్ పెట్టారంటే ఈ సంవత్సరం ముప్పై ఐదు వేల కోట్ల ఆదాయం రావాలంటే విచ్చలవిడిగా తాగాలి. అందుకని ఈరోజు నూట ఇరవై ఐదు శాతం బీర్ల అమ్మకాలు పెరిగినాయి. నూట ఇరవై ఐదు శాతం బీర్ల బీర్ బీర్ల అమ్మకాలు పెరిగినాయి. సో విచ్చలవిడిగా తాగిస్తా ఉన్నారు. తొంభై తొమ్మిది రూపాయల పేరుతో చీప్ లిక్కర్ని తీసుకొని వచ్చి ఈరోజు ప్రజల ప్రాణాలను తీసేస్తా ఉన్నాడు. సో ఈ ఈ ఈ మందు తాగితే ఖచ్చితంగా, ఎందుకంటే తొంభై తొమ్మిది రూపాయలకి ఏమొస్తుంది? తొంభై తొమ్మిది రూపాయలకి మద్యం ఇస్తున్నారంటేనే అది చీప్ అని లెక్క. సో అలాంటి Sumo, short whisky, Bengaluru malted whisky, Bengaluru brandy, ఇలా ఊరు పేరు లేనటువంటి బ్రాండులు తీసుకొని వచ్చి అది ఒక రకమైనటువంటి దోపిడీ. ఇప్పుడు పర్మిట్ రూములకి పర్మిషన్స్ ఇచ్చేశారు విచ్చలవిడిగా. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ మద్యం కుంభకోణంలో బెయిల్ మీద బయట ఉన్నాడు. ఇలాంటి పనులే చేశాడు అంతకుముందు కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య విచ్చలవిడిగా మద్యం దుకాణాలకు ఫేవర్ చేయడం కోసం తన ప్రైవేటు మద్యం దుకాణాలతో సిండికేట్ అయ్యి దాని మీద ఆల్రెడీ మద్యంలో అప్పుడు స్కామ్ జరిగింది కాబట్టి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు అండ్ ఎక్సైజ్ శాఖ మంత్రి, అప్పుడు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, ఇప్పుడు కూడా ఆయనే. I P C section one sixty six, one sixty seven, four zero nine, one twenty five B read with thirty four అవినీతి నిరోధ చట్టంలోని సెక్షన్లో thirteen by one D read with thirteen by two కింద ఎఫ్ఐఆర్ నమోదై చంద్రబాబు నాయుడు గారు బెయిల్ మీద ఏ త్రీగా బయట ఉన్నాడు ఇప్పుడు.
సో మళ్ళీ అలానే ఈరోజు మద్యాన్ని ఏర్లై పారించడానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నీచాతి నీచమైనటువంటి డెసిషన్. దీనివల్ల రాష్ట్రంలో అత్యాచారాలు పెరుగుతాయి, హత్యలు పెరుగుతాయి. మద్యం ఇలా వెచ్చలు విడిగా ఎక్కడ పడితే అక్కడ కూర్చొని తాగడానికి పర్మిషన్లు ఇచ్చేస్తే తాగేవారి సంఖ్య పెరిగిద్ది. ఎటు ఈ మందు తాగితే ఆరోగ్యం మామూలుగానే దెబ్బతింది కాబట్టి ఇంకా తొందరగా దెబ్బతిని తొందరగా మనుషులు చచ్చిపోవడానికి చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్స్ ఇచ్చాడు పర్మిట్ రూముల పేరుతో.